నిజమేనా?
విశాఖపట్నం ఉండాలి లెక్క ప్రకారం.
అదే ఉండాలి.
ఈ ముందు విశాఖపట్నానికి వచ్చి అటు వెళ్ళాలి తెలంగాణకి, కానీ అది క్యాన్సిల్ అయింది.
ఎస్, అవును. హ్మ్. హ్మ్.
మరి అంటే వీళ్ళు ప్రిపేర్డ్గా లేరు, ప్రిపేర్డ్గా లేరు వీళ్ళు.
అంటే మిగిలిన రాష్ట్రాలు అన్నీ ఉన్నాయంట. ఒక ఏపీది ఎందుకు తీసేశారు?
ఇక్కడ అసలు వీళ్ళు ఏ ప్రిపేర్డ్నెస్ ఉంది ప్రస్తుతం భారతీయ జనతా పార్టీకి?
హ్మ్. హ్మ్.
ఏంటంటే ఇక్కడ ఒక దాన్ని ఏమంటారు, కన్సల్టెన్సీ లాగా నడుపుతున్నారు పార్టీ.
అంటే ప్రిపేర్డ్‌గా ఉండడానికి మొత్తం సెంట్రలే నడుపుతది కదా సార్. హైకమాండే మొత్తం షెడ్యూల్ అంతా వీళ్ళకి ఇస్తది కదా! ఏం చేయాలి ఏంటి అనేది.
ఎందుకు ఇస్తుంది?
ఇంకా కొత్తగా వీళ్ళు ప్రిపేర్ అవ్వడానికి ఏముంటది?
ఎందుకు ఇస్తుంది వాళ్ళు?
ఇప్పుడు మిగిలిన రాష్ట్రాలు ఎలా ప్రిపేర్ అవుతున్నాయి, ఎలా రెడీ అవుతున్నాయి, ఆంధ్రప్రదేశ్ కూడా అంతే కదా! ఇక్కడ సెపరేట్ పార్లమెంట్ ఎన్నికలు ఇంకో డేట్లు ఏం జరగవు కదా!
ఇప్పుడు తెలంగాణ వాళ్ళకి మీరు ఇట్లా పెట్టుకోండి అని వాళ్ళు ఏమైనా చెప్తున్నారు ఏంటి?
వాళ్ళు ప్రిపేర్డ్‌గా ఉన్నారు. అదే అంటున్నాను.
ఎవరు ప్రిపేర్డ్గా ఉన్నారు?
అక్కడ తెలంగాణ బీజేపీ.
అది ఇక్కడ లేదని అదే చెప్తుంది నేను.
ఆ! అదే అంటున్నాను.
ఇక్కడ నాయకుల్లో ప్రిపేర్డ్నెస్ లేదు, అక్కడ నాయకత్వంలో ప్రిపేర్డ్నెస్ ఉంది.
ఏంటి? హ్మ్. హ్మ్.
తెలంగాణలో ధన్మని జనాన్ని పోగేసుకురాగలిగినటువంటి వాళ్ళు, అసలు పిలిస్తే వచ్చేటటువంటి వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు.
హ్మ్.
ఆంధ్రాలో లేదు,
అంటే ఈ ప్రాబ్లమ్ ఇప్పుడేనా? ఇంతకుముందు నుంచి ఇంతేనా?
ఫస్ట్ నుంచి అదే ఉంది. దాని మధ్యలో అంతే అంతే.
ఫస్ట్ నుంచి ఏపీ బీజేపీలు ఇంతేనా? ఎవరు అధ్యక్షులుగా ఉన్నా?
దాన్ని డెవలప్ చేయాలి అన్న ప్రతిసారి కూడా కరెక్ట్గా నోటి దగ్గరికి ముద్దొస్తున్నప్పుడు పీకేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
అదే సమస్య.
హ్మ్.
ఎవరు కూడా మాస్ లీడర్లను తయారు చేయలేదు.
హ్మ్.
అటు తయారు కావాలా ఎవరికి వాళ్ళు తయారు.
హ్మ్.